చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రాష్ట్రంలో కొన్ని చోట్ల, ఆ తర్వాత మరికొన్ని చోట్ల అట ఆగస్టు పదహైదు నుండి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తూ ఉన్నారు. ఆ అన్నా క్యాంటీన్లకు ఇప్పటికే మొత్తం పసుపు కలర్లతో నింపేశారు. అయితే ఇదే సమయంలోనే డొక్కా సీతమ్మ పేరుతోటి అన్నా క్యాంటీన్ అంటే క్యాంటీన్లు, భోజనం క్యాంటీన్లు పెడతాము అని పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ప్రకటించారు. అధికారం వచ్చిన తర్వాత ప్రకటించారు. కానీ మధ్యాహ్న భోజన పథకానికి జస్ట్ ఎక్కడా అదేం డిస్ప్లే అవ్వదు కదా, దానికి ఆమె పేరు పెట్టేసి అన్నా క్యాంటీన్లు ఇలాగే కొనసాగిస్తాం అని చెప్పి టీడీపీ ప్రకటించిన తర్వాత ఇక ఆయన చేయగలిగింది కూడా ఏమీ ఉండదు. పోనీ అని ఒకవైపు మేము మాటిచ్చి డొక్కా సీతమ్మ పేరు మీద అన్నం క్యాంటీన్లు స్టార్ట్ చేయలేకపోయామని చెప్పి ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి జనసేన వాళ్ళ కేడర్, వాళ్ళ సోషల్ మీడియా ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉంటాయో అన్నా క్యాంటీన్లు, అందులో రామారావు గారి ఫోటో ఉంది, చంద్ర చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు లేదు అని చెప్పి ఫుల్గా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఎక్కడికక్కడ పోస్టులు కూడా అంటే పిక్స్ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. ఎందుకు లేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఆఫీసులలోగానే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఫోటో పెట్టాలి అన్నారు కదా, మరి ఎందుకు పెట్టలేదు, ఇక్కడ ఎందుకు వేయలేదు అని చెప్పి. అయితే మధ్యలో వీళ్లకు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు కూడా చాలా గట్టిగా తగులుకున్నారు. సో బూతులు తిట్టుకుంటున్నారు. మీరు మధ్యలో ఎవరైనా కనుక ఎవరో గారు ఏ మీరు మీరు కొట్టుకోకండి, మధ్యలో వైసీపీ వాళ్ళు వచ్చేసి గొడవలు పెడుతూ ఉన్నారని చెప్పి ఎవరైనా అట్లా చెబుతూ ఉన్నా అవంతా కనుక జనసేన టీడీపీ అకౌంట్లు ఎప్పటి నుంచో ఉన్నవే, చెక్ చేసుకునే తెలుస్తాయి కదా. ఎవరో వాళ్ళని వాళ్ళు సాటిస్ఫై చేసే వేరే వాళ్ళు వచ్చి మీ గొడవలు పెడుతున్నారు అంటున్నారు. ఇక్కడ అన్నా క్యాంటీన్లలో ఎందుకు పవన్ కళ్యాణ్ ఫోటో లేదని జనసేన అకౌంట్స్ నుంచి చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసి మరీ అడుగుతున్నారు. దాని కింద టీడీపీ వాళ్ళు కూడా చాలా బూతులు, వాడు ఏమైనా కనుక ముఖ్యమంత్రి అనుకుంటున్నారా, ఏడ బుద్ధి పెడితే ఆడ ఫోటో పెట్టడానికి, ప్రతిదీ మీరు గెలకమాకండి అని చెప్పి కొందరు పెడుతూ ఉంటే దానికి మళ్ళీ జనసేన వాళ్ళు రిప్లై లేదనుకున్నారు. జగన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రే, మీ చంద్రబాబుని జైల్లో మళ్ళీ బూతు, జైల్లో డాష్ అదే జైల్లో వేస్తే అప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి మా పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకుంటారు, అది జరిగితే మీకు తెలుస్తుంది లేండి అని కొందరు అటువైపు రిప్లై. ఇంకా పొట్టు పొట్టు బూతులు తిట్టుకుంటున్నారు అనుకోండి, ఫోటో లేదని కొందరు, అసలు ఎందుకు వేయాలని చెప్పి టీడీపీ వాళ్ళు ప్రతి దగ్గర వేసుకుంటూ పోతామా, ఎందుకు గెలుపుతూ పోతారని. ఇంకా కొందరు టీడీపీ వాళ్ళు అయితే తిన్న తర్వాత ప్లేట్లు వేస్తాం కదా డస్ట్బిన్, ఆ డస్ట్బిన్ మీద ఫోటో వేద్దాంలే అని చెప్పి కూడా పెడుతూ ఉన్నారు.
ఇంకొందరు అయితే దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఒక దగ్గర ఆడో కూర్చొని పెరుగన్నం తింటుంటారు కదా కింద కూర్చొని, ఆ ఫోటో ఎక్కడ చూసినా వాడుకుంటుంటారు ఆ అన్నం, ట్రోల్ చేసేవాళ్ళు. ఈ టీడీపీ వాళ్ళు కూడా అన్న క్యాంటీన్ ముందు కూర్చొని పవన్ కళ్యాణ్ కింద కూర్చొని తింటున్నట్లు ఆ ఫోటో ఎడిట్ చేసి పెడుతూ ఉన్నారు. రకరకాలుగా మొత్తం మీద అయితే ఈ ఆగస్టు పదహైదు ప్రారంభమయ్యే అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు. మరి ఆ ప్రారంభమయ్యే రోజు ఆ ఫోటోలు ఫోటోల కోసం ఒకరికొకరు పోటీ పడి, ఆ పోటీ పడే క్రమంలో ఒకరికొకరు ఫ్లెక్స్లు పెట్టుకొని, లేకంటే ఒకరికొకరు బ్యానర్లు వేసుకోను, లేకంటే ఒకరికొకరు మా నాయకుడి ఫోటో లేదని చెప్పి వాళ్ళు ఇంకేమన్నా ఇప్పుడు తిట్టుకునే వాళ్ళు అప్పుడు పొట్టు పొట్టు కొట్టుకుంటారేమో మరి తెలియదు. మొత్తం మీద అయితే పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు.